కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలోని రచ్చమర్రి, మాధవరం, చిలకళడోన గ్రామంలో బుధవారం రాష్ట్ర ఆహార కమిషన్ చైర్మన్ చిట్టా ప్రతాప్ తనిఖీలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హాస్టల్స్, రేషన్ షాప్స్, అంగన్వాడీ కేంద్రాల్లో సక్రమంగా సరుకులు సరఫరా చేయాలన్నారు. నాణ్యమైన కూరగాయలు, గుడ్లు, సరుకులు సరఫరా చేయకపోతే కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఫుడ్ కమిషన్ చైర్మన్ హోదాలో ఈరోజు మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి కొన్ని మండలాలలో సివిల్ సప్లైస్ అండ్ ఐసిడిఎస్, అలాగే ఎండిఎం వెల్ఫేర్ హాస్టల్స్, అలాగే పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మొదటి డెలివరీకి 5,000 రూపాయలు, రెండవ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక, ఆడపాప అయితే కనుక 6,000 రూపాయలు ఇచ్చే పథకానికి సంబంధించి మేము పర్యవేక్షణ చేశాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద పర్యవేక్షణలు ఉంటాయి. దాంట్లో ఎటువంటి ల్యాబ్స్ గ్యాప్స్ లేకుండా ఆ విధంగా ఏదైనా ఇబ్బందులు కలిగితే కన్నా మేము సుమోటోగా తీసుకొని కేసులు పెట్టడం, ఫైన్లు వేయడం, సస్పెండ్ చేయమని చెప్పి జాయింట్ కలెక్టర్ డీజీఆర్ఓ అనమాట, ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఆఫీసర్ అని చెప్పి జేసీ గారు ఆమెకు రికమెండ్ చేసి సస్పెండ్ చేయించడం అధికారులను, ఇలాంటివన్నీ చర్యలు తీసుకుంటాం. ఈరోజు దాదాపు చాలా అంగన్వాడీ సెంటర్లు, high schools, welfare hostels, model schools, ration shops కొన్ని అన్నీ తిరగడం జరిగింది. దాంట్లో మేము ముఖ్యంగా గమనించింది కొద్దిగా ఎగ్ చిన్న సైజులు ఇస్తూ ఉన్నారు. మనకు 50 గ్రామ్స్ మ్యాండేటరీ, గవర్నమెంట్ మ్యాండేటరీ, అది మేము 45 to 55 మధ్యలో ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం. చాలా లెస్ ఉంది. సమ్ ఎవరో ఆలీ అనే ఒక కాంట్రాక్టరు, ఆయనకు మేము చెప్పడం జరిగింది, రీప్లేస్ చేసుకోండి గ్రేడింగ్ చేసి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఒక గవర్నమెంట్ హై స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూల్ మన మంత్రాలయం టౌన్లో, అక్కడ దాదాపు 600 మంది పిల్లలకు 30 గ్రాములతో కందిపప్పు సాంబార్లో దాదాపు 18 కేజీల సాంబార్లో 18 కేజీలు వేయాల్సిన పరిస్థితిలో 6 కేజీలు వేశారు. ఆ ప్యాకెట్లన్నీ పక్కన పెట్టుకున్నాడు ఆయన, వంట ఆయన. అది 3 మ్యాన్ కమిటీకి చెప్పి వాళ్ళను రిమూవ్ చేయమని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇలా కొన్ని కొన్ని ఏవైనా సరే జాగ్రత్తగా అధికారులు ఏవి భోజనాలకు సంబంధించినవి ఇవన్నీ కూడా ఏవి కూడా ఆ భోజనాలకు సంబంధించినటివి పేద బడుగు బలహీన వర్గాలు, పేద పిల్లలు ముఖ్యంగా హాస్టల్స్లో అయితేనేంటి, అంగన్వాడీస్లో అయితేనేంటి, స్కూల్స్లో అయితేనేంటి, ఎవరు డబ్బున్న వాళ్ళు ఎవరు రారు ఇక్కడికి, పేదవాళ్ళే వస్తారు. ఆ పేదవాళ్లకు మెనూ ప్రకారము సక్రమంగా ప్రభుత్వం కేటాయించిన డబ్బులు తీసుకొని దాని ప్రకారం వడ్డించాల్సిన, అన్నం పెట్టాల్సిన బాధ్యత ఇక్కడ పనిచేసే వాళ్ళకి అందరి మీద ఉంది. దాన్ని పర్యవేక్షించాల్సిన బాధ్యత వెల్ఫేర్ హాస్టల్స్ అయితే ఏఎస్డబ్ల్యూ, ఏటీడబ్ల్యూ, ఏబిసిడబ్ల్యూ అని వాళ్ళు, వాళ్ళ పైన డీడీలు, అలాగే సివిల్ సప్లై అయితే కన్నా కింది స్థాయిలో రేషన్ షాపు ఎండి ఆపరేటర్లు, వాళ్ళ పైన సిఎస్డిటీలు, దానిపైన డిఎస్ఓ గారు, ఇట్లా అందరూ ఒక సిస్టమేటిక్గా ఎంఆర్ఓ గారు, వీళ్ళందరూ పర్యవేక్షించాల్సిన పరిస్థితులు ఉంటాయి. దాంట్లో స్కూల్స్ అయితే అక్కడ ఆ ఇన్ఛార్జి, ఆ హెడ్ మాస్టరు, ఎంఈఓలు, DO గారు, ఇట్లా ఒక పద్ధతిగా స్టెప్ బై స్టెప్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలకించి, ఇవి ఒక యాక్ట్ అండి, ఇది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్. ఈ యాక్ట్లో ఏదైనా సరే ఆ వాళ్ళకు కేటాయించినట్టు దొరకలేదంటే కన్నా, వాళ్ళకు వినియోగదారికి సక్రమంగా చేరలేదంటే కన్నా ఇది చాలా సీరియస్గా ఉంటుంది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారానికి సంబంధించినవి ఇవన్నీ. ఈ విషయంలో ఎక్కడ కూడా ఫుడ్ కమిషన్ అనేది చాలా సీరియస్గా ఉంటుంది. అర్థం చేసుకోవాలా. మీ అధికారులు వాళ్ళకు సంబంధించింది అది. రేపు ఎస్ఆర్లో ఎంటర్ అవుతుంది, రేపు సస్పెన్షన్, షోకాజ్ నోటీసు, అవన్నీ ఇబ్బందులు వస్తాయి వాళ్ళకు రేపు రిటైర్మెంట్ టైంలో. ఎందుకంటే ఈ భోజనాలు కదా, ఎక్కడెక్కడ ఏమేమో జరుగుతూ ఉంది, అవన్నీ చూడరు అంటే అది కాదు. ఇది భోజనాలకు సంబంధించింది, ఇది జాగ్రత్త చేయాలా అనేది ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ ధ్యేయం. మమ్మల్ని నియమించింది దానికోసం. అవన్నీ కూడా జాగ్రత్త చేయండి. అలాగే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఒక వాట్సాప్ నెంబర్ ఉందండి. ఆ నెంబర్కు వీడియోల రూపంలో ఎక్కడన్నా తప్పిదాలు జరిగినట్టు వీడియోలు తీసి, ప్రతి ఒక్కరికి ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి, ఒక వీడియో తీసి ఏదైనా రేషన్ షాప్లో తక్కువ ఇస్తా ఉన్నారు, చక్కెర 17 రూపాయలు అయితే 20 రూపాయలు తీసుకుంటా ఉన్నారు, ఆ బియ్యం డబ్బా పెట్టి పోస్తా ఉన్నారు, అవన్నీ వీడియోలు తీసుకొని ఆ వీడియోలు మా వాట్సాప్ నెంబర్కు 9490551117 ఈ వాట్సాప్ నెంబర్కు మీరు వీడియోస్ చేస్తే కానీ ఇమ్మీడియట్గా యాక్షన్ ఉంటుంది. మీరు వేరే వేరే ఏదైనా మ్యాటర్ పెట్టడము, ఫోటోలు పెట్టడం వల్ల ఉపయోగం లేదు. మాకు ఖచ్చితంగా వీడియోస్ పెడితేనే మేము యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తూ, అధికారులందరూ మంచిగా సహకరించారు ఈ జిల్లాలో. ఖచ్చితంగా ఈ కర్నూలు జిల్లాలో మంచిగా అన్ని కార్యక్రమాలు జరగాలని, అధికారులు ఎక్కడ కక్కుర్తి పడద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన రేషన్ బియ్యం ఫ్రీగా ఇచ్చే బియ్యం అయితేనేంటి, ఇవన్నీ కూడా ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కలుపుతా ఉంది ప్రభుత్వం. అవి దాదాపు 70 రూపాయలు విలువ చేస్తాయి. 50 కేజీల బ్యాగ్లో 500 గ్రాములు కలుపుతారు. అవి కూడా folic acid, vitamin B12, iron mix చేసిన చిన్న పదార్థాలు అవి. అవి బాగా నీట్గా కడుక్కొని బియ్యము సరికి సరి నీళ్లు పోసుకొని గంజి ఉంచకుండా ఉడకబెట్టుకోవాలి. గంజి ఉంచితే కానీ అది కరిగిపోతుంది, కరిగిపోయే స్వభావం దాన్ని. ఆ బియ్యం ఆకారంలో ఇచ్చే ఫోర్టిఫైడ్ రైస్వి అవి కరిగిపోవడం వల్ల ఆ గంజిలో వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభుత్వ ధ్యేయమే ఇబ్బంది అవుతుంది. దానివల్ల బాగా బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పులు ఇట్లా కీళ్ళ నొప్పులు ఇట్లా తగ్గుతాయి, గర్భిణీ స్త్రీలకు పిండం బాగా బలపడుతుంది. ఇవన్నీ కూడా మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది పిల్లలకు. అందుకనే ఎండిఎంలో అంగన్వాడీస్లో దాదాపు 5 సంవత్సరాల నుంచి ఇస్తా ఉన్నారు. ఒక సంవత్సరం నుంచి ఈ మన లే పీపుల్కు, మామూలు పబ్లిక్ కూడా ఈ రేషన్ బియ్యం ఇస్తా ఉన్నారు. చాలా మంచి బియ్యం అండి ఇవి. అందరూ అనుకుంటా ఉన్నారు స్టోర్ బియ్యము, ఫ్రీ బియ్యము అట్లా ఇట్లా అని. 40, 43, 44, 45 రూపాయలు ఆ రేట్లలో కొంటా ఉంది ప్రభుత్వం. అంత కాస్ట్లీ బియ్యం అండి ఇవి. ఇది అర్థం చేసుకోండి ప్రజలు కూడా. అదంతా 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్మడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దయవుంచి అలా చేయకండి. ఎన్నో విధాలుగా ఒకవేళ ఎప్పుడన్నా దొడ్డు లావుగా బియ్యం వస్తే కన్నా మంచిగా మనం సంగటి చేసుకోవచ్చు, రాగి సంగటి, పిండి వంటలు చేసుకోవచ్చు, వడియాలు చేసుకోవచ్చు, దోశలో పోసుకోవచ్చు, ఏ విధంగానే ఉపయోగపెట్టుకోవచ్చు. ఆ విధంగా మంచిగా పరిశుభ్రంగా అన్ని విషయాలలో కూడా ఈ చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువ.
అటువంటప్పుడు మంచిగా శుభ్రత పాటించండి. ఖచ్చితంగా మా వంటలు చేసేటప్పుడు కానీ అవన్నీ క్లీన్గా జాగ్రత్తగా ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా వాడుకుంటా జాగ్రత్తగా పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.